బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మా పిల్లలకి తన యొక్క అనుభవాన్ని చెప్తూ అనుభవం చేయించాలి, బాపూజీని ఎలా జ్ఞాపకం చేయాలి అనేటువంటి విషయంను, అయస్కాంతంలాగా లైటుని ఆకర్షించటం గురించి చెప్తూ ఉన్నారు. బేహద్ పరం మహాశాంతి అంటూ అందరినీ సంబోధిస్తూ మా బేహద్ విశ్వ పరివర్తక ఆత్మలకు, కొత్త ప్రపంచాన్ని తీసుకొచ్చే ఆత్మలకు, బాపుని ప్రత్యక్షం చేసే ఆత్మలకు, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే ఆత్మలకు, ప్రియాతి ప్రియమైన అపురూపమైన విశ్వ సేవాదారి పిల్లలకు, విశ్వ సేవాదారి మా యొక్క ప్రియస్మృతులు మరియు హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఉన్నారు. ఈరోజు బాపూజీని ఎలా జ్ఞాపకం చేయాలి? ఎందుకంటే బాపూజీని జ్ఞాపకం చేసేటువంటి పని ఏదైతే మనం చేస్తూ ఉన్నామో దాంతో మనము సఫలత అనేది లభిస్తూ ఉంటుంది. మనం చేయాల్సిన డ్యూటీలో, మన కర్తవ్యంలో మనం ఏం ఆలోచిస్తూ ఉన్నాం? చాలా పరం లైట్ని, పరం ప్రకాశమును అయస్కాంతంలాగా మనము ఆకర్షించాలి అంటే పూర్తిగా మనము ఈ యొక్క మేనిఫెస్టేషన్ చేయాలి, సంకల్పం చేయాలి. బేహద్కే బేహద్ కళల పరంధామంలో బేహద్కే బేహద్ కళల పరం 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 లైట్ ఉంది. నేను నా ఆత్మలో దీన్ని లాగుతూ ఉన్నాను అంటే సంకల్పం చేయటంతో నలువైపులా పూర్తిగా అది వ్యాపించుకుంటూ వ్యాపించుకుంటూ వస్తూ మల్టీవర్స్లో కూడా పూర్తిగా నింపేస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ లైట్ పైనుండి వస్తూ ఉంటుంది, మనకు మల్టీవర్స్ని పూర్తిగా నింపేస్తుంది, మార్చేస్తూ ఉంటుంది. పవరు లోపలికి నిండిపోతూ ఉంటుంది. ఇది అయస్కాంతం యొక్క శక్తిలాగా అందరినీ కూడా ఆకర్షిస్తూ అంటుకుపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇనుముని అయస్కాంతం లాగుతూ ఉంటుంది కదా. ఈ పరం లైట్ అయస్కాంతం అయితే మన ఆత్మలు ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఐరన్ ఏజ్లో ఉన్నవాళ్ళు, ఆత్మతమో ప్రధానం, రకరకాల స్వభావ సంస్కారాలు కాబట్టి అది అంటుకుపోతూ మనం అంటుకుపోవటం జరుగుతుంది. బ్రహ్మాండం కూడా జీరో కళలో నెగిటివ్ మృత్యులోకంగా ఉంది. మన శరీరంలో కూడా పరం లైట్ వచ్చేస్తూ ఉందనుకోండి, మన శరీరం దాని యొక్క రంగు ఒక పవరు నిండిపోయి పూర్తిగా దేహము కూడా పరమతత్వంగా మారిపోతుంది. తర్వాత పరం ప్రకాశంగా, పరం లైట్గా మారిపోతూ ఉంటుంది. పరమతత్వంగా ఉండదు, పరం లైట్ అవుతూ ఉంటుంది. పరమతత్వం నుండి పరం లైట్గా ప్రకాశం లోపలికి, అది కూడా తెల్లటి పాల లాంటి ప్రకాశము తెల్లగా ఉంటూ ఉంటుంది అని అంటూ ఉన్నారు మా. చూడండి, ఈరోజు ఈనాటి పురుషార్థంలో కూడా ఎప్పుడు light, love and light, love and light అంటూ పైనుండి లైట్ వస్తూ ఉంది, లైట్ వస్తూ ఉంది, ఆ లైట్ మొత్తం పరివర్తన చేసేస్తుంది అనే సంకల్పం చెయ్యండి అని చెప్తూ ఉంటారు. ఆ లైట్ పరివర్తన చేస్తుంది అంటే ఉట్టి పరివర్తన ఎక్కడవుతుంది? మీరు సంకల్పంతో దాన్ని లాగుతూ ఉన్నారు. మీరేం లాగుతున్నారు? టచ్ చేస్తూ ఉన్నారు. స్వయం అదే మీ దగ్గరికి వస్తూ ఉంటుంది. పూర్తి మల్టీవర్స్ను లాగేస్తూ ఉన్నారు. మీరు అనుభవం చేసుకోండి, సంకల్పం చెయ్యండి, ఆత్మస్వరూపంలో ఉంటూ ఈ అనుభూతిని పొందండి. మన పూర్తి మల్టీవర్స్ అంతా కూడా తెల్లటి పరం ప్రకాశంగా అయిపోయింది, అంతా పరం లైట్గా నిండిపోయింది. ఒక మల్టీవర్స్ అంటే మల్టీవర్స్లో ఏమున్నాయి? G17 వరకు యూనివర్సులు ఉన్నాయి. ఇంకా యూనివర్సులు ఉన్నాయి, అనంత అనంత యూనివర్సులు, అనంత అనంత గెలాక్సీలు, అనంత అనంత బ్రహ్మాండాలు. మల్టీవర్స్ నిండుతుంది అంటే అన్ని బ్రహ్మాండాలు పరం లైట్ తోటి, అది బేహద్ కళ, పరం లైట్ యొక్క పవర్ అంతా నిండిపోతుంది అని అయిపోతుంది దీని యొక్క అర్థం. ఇలా మాటి మాటికి మీరు ఆలోచిస్తూ బాపూజీని జ్ఞాపకం చేస్తూ చింతన చేస్తూ ఉంటే తప్పకుండా ఆ పవర్ అనేది వస్తూ ఉంటుంది అని అంటూ ఉన్నారు మా. ఎందుకంటే ఏ విధంగా ఇప్పుడు చాలా దుఃఖపు సంఘటనలు మనం ప్రపంచం యొక్క న్యూస్ ద్వారా వింటూ ఉన్నాం, దుఃఖపు ఘటనలు చూస్తూనే ఉన్నాము. సమయము సుఖము శాంతి స్వరూప స్థితి ద్వారా మనము స్వయంగా అందరికీ కూడా సుఖశాంతి యొక్క కిరణాలను ఇవ్వాలి. ఎందుకంటే మీరందరూ కూడా పూర్వజాత్మలు, మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తగా కావాలి. సుఖసాగరులుగా, మాస్టర్ సుఖసాగరులుగా అయ్యి దాత యొక్క పాటను ప్లే చేయాలి. ఇప్పుడు ఈ సంఘటనల యొక్క ప్రభావానికి అతీతంగా అవ్వాలి. హ్యాపీగా సదా మీరు ఉంటూ అందరినీ హ్యాపీ, అందరికీ హ్యాపీ అనుభవాన్ని చేయించండి. ఇప్పుడు నవీనత ఏం చెయ్యాలి? ఏదో ఒకటి కొత్తదనం తీసుకురావాలి కదా. కొత్త జీవితం, కొత్త ప్రపంచం, కొత్త జ్ఞానం పాయింట్ అనుభవం. ఏమి కొత్తదనాన్ని తీసుకొస్తారు? అందరూ ఆలోచిస్తూ ఉన్నారు కదా, కొత్తది ఏమి కావాలి అని, ఎలా కావాలి అని అర్థం కావటం లేదు. ఇప్పుడు కొత్త అంటారు, రేపు అది పాతగా అయిపోతూనే ఉంటుంది. కానీ ఎవరికీ తెలియటం లేదు మనం ఎక్కడికి వెళ్ళే వాళ్ళము అని. మన యొక్క సోదరి సోదరులు అంటే బేహద్దు పిల్లలే, బీకేలోను పీబీకేలోను ఉన్న బాప్ యొక్క పిల్లలే. వాళ్ళకు కూడా అర్థం కావటం లేదు, ఆలోచనలో పడ్డారు కొత్తది ఏంటి అని. 5000 సంవత్సరాల డ్రామా కొత్త జ్ఞానం ఎట్ట అవుతుంది? సత్యయుగం కొత్తది ఎట్లా అవుతుంది? వాళ్ళకు కొత్తదనం మీద కోరిక అయితే ఉన్నది. కొత్త ప్రపంచం కోసం కొత్త జ్ఞానం అని మురళీ పాయింట్ ఉన్నది. కొత్త ప్రపంచము అంటే మళ్ళా కథమైపోయి వినాశనం అయ్యేది. కొత్త ప్రపంచం ఎట్లా అవుతుంది? కొత్త జ్ఞానం ద్వారా కొత్త జీవితం, అవ్యక్త జీవితం అనగా పరం లైట్ జీవితం, అవినాశి చైతన్యంగా ఎప్పుడూ ఒకే ఉండేటువంటి జీవితం. అదొక మెరుపులాగా అనుభవం మనం వాళ్లకు చేయించినప్పుడే వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇదే కొత్తదనం, ఇదే కొత్త జ్ఞానం, అదే కొత్త యుగం. యుగం కాదు, ఒక ప్రపంచమే అన్నమాట. యుగం అంటే మళ్ళా మారుతుంది. ఈ అనుభవము చాలా గుప్తమైనది అంటారు కదా. ఇప్పుడు కామన్లు పూర్తి చేయటం కోసమే బాపూజీ మనకు వచ్చారు మనోభిరాముడుగా. కొత్త జీవితము ప్రత్యక్షం అయ్యి మరి ఎగ్జాంపుల్గా మీ ఎదురుగా ప్రత్యక్ష రూపంలోకి తీసుకున్నారండి. కొత్త జలకు ని మీరు అనుభవం పొందుతూ వాళ్ళకు కూడా ప్రత్యక్షం అనేది చెయ్యండి. ప్రతి ఒక్క బ్రాహ్మణ జీవితంలో కొత్తదనం అనుభవం కావాలి. అప్పుడే కొత్త సృష్టి జలక్ అనేది కనపడుతూ ఉంటుంది. నవీనత యొక్క అనుభవం కావాలి. మంచి కార్యం జరుగుతుంది. రిమార్క్ ఇవ్వటానికి బదులుగా అనుభవం చేసుకోండి. కొత్త జ్ఞానము కొత్త ప్రపంచము తీసుకొచ్చేది, కొత్త సృష్టి స్థాపన యొక్క అనుభవాన్ని చేయించేది, ఇదే వ్యాపింపజే చేసేది. కొత్త సృష్టి వచ్చింది. కొత్త అనగా శుభ భావనలు ఫలితాన్ని కలిగించేది. ఆ సమయం వచ్చింది. ఉత్సాహ ఉల్లాసంగా మనసు లోపల ఉండండి. అదే సంతోషంగా అభిలాషగా పొందండి. పూర్తిగా భావనలన్నీ మారిపోవాలి. మీరు దీపాన్ని వెలిగించండి. చాలా గొప్ప ఉన్నతమైన రోజు వచ్చేదే ఉంది. ఇప్పుడు మామూలుగా దీపం వెలిగిస్తారు, మోంబత్తీలు వెలిగిస్తారు. అది కొత్తదనం అనుకుంటూ న్యూ ఇయర్ అంటే దీపావళి అంటే కాదు. అసలైనటువంటి ఆత్మజ్యోతి వెలుగుతూ పరం ప్రకాశం యొక్క ప్రకాశము మీ లోపల, ప్రపంచం లోపల, విశ్వం మొత్తము ఆ మెరుపు కనపడినప్పుడే ఆ ఉత్సాహ ఉల్లాసము ఎవరి హ్యాపీగా అందరూ ఉండగలుగుతారు. కొత్త విశ్వం తయారవుతుంది, కొత్త మల్టీవర్స్ తయారవుతుంది. ఇక మృత్యు ప్రపంచం లేదు. పరివర్తన, కొత్త పరివర్తన, విశ్వ కళ్యాణకారిగా అయ్యేటువంటి ఆత్మలకు బేహదు దాదాజీ ఎవరు సేవ ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి శ్రేష్ఠ విశ్వ పరివర్తక ఆత్మలు, కళ్యాణకారి ఆత్మలు, బాపూజీకి సాథీగా ఉండే పిల్లలు అని చెప్తూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. మీరు బాపూజీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ తెలుగులో అనువాదం చేయించినటువంటి వీడియోలు రోజు మా సందేశాలు, ఈనాటి పురుషార్థము, అనంతభయ సాక్షి వేనేక లైవ్ ఎపిసోడ్లు, మెడిటేషను, పూర్తిగా బాపూజీ యొక్క దివ్య పరమ జ్ఞానము, అద్భుతమైన జ్ఞానము మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియోలు వస్తూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే.